రాజు వేణాలి రాజా గోవిందరెడ్డి మహారాజు. ఎవర్రా మా చేతానికి కాడికి వచ్చింది?
రోడ్డు మన చేతాలు కడిగి.
నువ్వు ఉండరా కొంచెం.
ఏయ్, రండి. ఏయ్,
రైలా.
నిజం చెప్పు నా కొడక, మా కోడిగుట్లు కోడిపి తినేసింది దేవుడు.
మేము కాదురా.
ఏ నువ్వు మూతి చూడు, కోడిపి తాతిన కోడిపి.
మేము కాదు, నువ్వు రా. మేము మాట్లాడతాను.
ఉందంటే కొట్లాడుకోండి. ఆయ్, మూతి దుడుసు, మూతి దుడుసు.
తినేదైతే వాళ్ళు.
తుడిచేసినా
ఏ ఎవరు మీరు దొంగోలు పట్టారు మాత్రం ఉన్నారా?
ఏయ్, ఎవర్రా దొంగ కోలు పెట్టేదా?
నువ్వురా.
ఎవరు ఎవరురా ఎవరు అనుకున్నావు? ఏయ్, 33 గ్రామాలకు మునుచూపు రెడ్డి ఒకటి వై, 66 గ్రామాల హక్కుదారుడు, ఓలుగుండ పరిపాలన చేశా.
ఆ, ఆ. అది చేతరా నా కొడుకులంటే అట్లుంటుందిరా.
మధ్యలో వేసుకుని వేస్తున్నావు.
అదే చేతరా నా కొడుకులంటే అట్లుంటుంది.
అవునా?
నువ్వు మాట్లాడు.
ఉన్నిలే, ఉన్నిలే.
వద్దు, నన్ను వాళ్ళు.
నా గోవిందుల రెడ్డిని అంటే నువ్వేనా?
నేను పెట్టుకోండి.
తెలిసిపోతాను ఫోన్లు ఊడిపోయినప్పుడు.
మా అమ్మ చేతిగా పగలింకా.
రాత్రి రాత్రికి పోతానువా?
అసలు బాగా కూర్చోండి.
పొల్లు దొంగవా?
మా చేతాలు కనుకొచ్చింది కానీ మేము చెప్పిన తరాలు కూడా చెప్పరా. మేము రెడ్డి, మీరు కొల్లా కొడుకులా.
ఉన్ని ఉన్ని, నేను ఏమన్నా మాట్లాడినా. Thank you.
మా తెలుసు నువ్వు.
ఏ లేదు, లేం లేదులే.
మా తెలియదు.
మాసిరెడ్డి నన్ను అడుక్కొని అర్ధ కోట్లు ఇప్పిస్తే కదా, అదే నేను చేసింది పొరపాటు.
మేము అట్లా అలవాటు అలవాట్లేదా?
తాగే అలవాట్లేదా? మీ అమ్మ చచ్చికి పెట్టుకో. మాసిరెడ్డి నన్ను అర్థం ఇచ్చినా లేదా? ఆ? పా, మీ నాయన పంపించినాడు పా.
గుండె కాలు కక్కేస్తుంది.
కట్టేయినవా? మీ నాయన పంపించా.
ఏమని చెప్పావు?
ఏ తలారి, 7 మంది నా కొడుకు లేకపోతే వినారు, 300 మంది జీతగాళ్ళు మునుపప్పుడు వినారు, 12 మంది పాలగాళ్ళు పొద్దున్న వినారు, రాగమాన రచ్చకాడికి రాగెత్తలు వినారు, మద్దు మాన మరుగుల కిందకి మట్ మట్
నా దొమ్మి మనకి నిన్ను
మరకతో నడిపినారు. అయ్యా నీ అక్క నీ అమ్మ. మీ నాయన నన్ను అనింది మీ నాయన.
చెప్పలేదా కొడుకా?
మళ్ళీ నీకు డబ్బులు అడుగుతాను, మిట్టితో కొట్టేస్తా అట్లే.
చెప్పరు కుక్క. మేము చూడ పోనీ ఎరుపుక మీరు ఏమరు కూడా నేను మీ ఇంటికాడ కూర్చుకుంటున్నా పోరా.
నాకేడుంది కొంప.
ఉందిలే పోరా.
Very good. ఏయ్, అదే చేతులు ఎట్లుందో చూసుకొని రా బేపకున్నా కొడకాను నన్ను మీ నాయన.
ఉండు, నా తమ్ముడు చూడ, నా తమ్ముడు అడుగు.
ఆ బొమ్మడి తిన్నా ఏమినా?
నా చెప్పునా?
అక్కర్లేదా?
నా ఉండు ఉండు. చెప్పునా?
మన చేతాలు కానీ చెప్పు, అది కాదు.
నా చెప్పునా?
ఏమన్నా చేతాలు ఎట్లా అయిపోయిందే?
చేద్దాలు ఎట్లా అయిపోయిందా? నా చిన్న తమ్ముడు ఎంగల్రెడ్డి ఉండ్లా, ఎక్కేది బస్సే దిగేది బస్సే.
యాడెక్కితే దిగి సాయిలు ఎవడైనా కానీ మామూలు అదేమే.
బెక్కుపు నా కొడుక, ఎక్కేది బస్సు దిగేది బస్సు ఎవరైనా నాకు తెలుసు అది.
ఆ? ఇంకేమే?
ఏడెక్కితే ఆడెక్కుతాడు, చింతామణికి పోతాడు, సిగరెట్లు తాగుతాడు, బాగేపల్లికి పోతాడు, బంగాయి తాగుతాడు, అంగళ్ళకి వస్తాడు, మధుకరకు లైన్ వేస్తారా?
ఆ, ఆ.
నీకేం తెలుసురా?
అయ్యో నెమ్మ అయ్యో అదే అదే అది కరెక్ట్గా నా ఏం చేయాలా?
పొడుస్తాను మళ్ళా. నా చిన్న తమ్ముడు 6 కేజీ ఎద్దులు ఉన్నాయి, 6 కాళ్ళు ఎద్దులు ఉన్నాయి. ఒక కాడు ఎద్దులు లేనందున ఈ బందేరు పళ్ళు పట్టుకుని
ఇది ఇప్పుడు నీ చిన్న తమ్మునికి ఎద్దులు తేయాలంటావు. దయచేసి ఇంకెప్పుడు రాదు పోండి.
ఉండరా. ఏమి నేను నీ చేతులు నల్లగా ఉన్నాయ్యా?
నేను పుట్టి చచ్చింది అట్లా పో, నువ్వు బలి ఎర్రగా ఉండవు పో. ఆ పరికెగిరి చచ్చిండే చూడు ఆ చేతులు పో పో.
రే టపాసులు కూడా అట్లా అయిపోయినదిరా.
అయిపోయి పో, ఇంకా పగిలిపోవాల్సింది పో.
మళ్ళీ చూపిస్తామేమిరా?
సరే మీ నాయనకి చెప్పుదునా? మీ నాయనకి ఇట్లని చెప్పాలా?
మా డాడీకి చెప్పద్దాడా, రావాలని చెప్పు.
సరేలే పో.
ఏరా ఏమన్నా కాలేదా?
ఏ పంపినా వాడు ఏమని చెప్పినా నమ్మిందా?
నీ మీద ఏం చెప్పలేదంట. 90 వేసుకొని ఇంక పోండ్రా నాయన, మమ్మల్ని నేలరా, మా రక్తం తాగుతున్నారు రా. పోండ్రా స్వామి.
ఏందరా అన్నమా?
ఏందన్నా అదే
ఏ ఉడుకుడుకు వల్ల వాయి కజ్జాలు చేస్తున్న వల్ల
ఆడు మిగిలిపోయినా ఏం చెప్పకూడదు. మూడు నాలుగు వేసినారు పో, మాకు అవసరం లేడ, మాకు వద్దులే పో.
మళ్ళా నూనెలో వేయలేము నేను. వత్తకుంటే పోరా. ఏమే మాకే మేమే
ఆహా నాన్న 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 నీ మనసంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డలేనప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావుట. ముద్దు పెట్టుకొని గుండె తట్టుకుంటావు.
ముద్దు పెట్టుకొని గుండె పెట్టుకుంటాము, పాఠశాల చేసి కాపరంగా చూసుకుంటాము. నాన్న నాన్న నాన్న, నీ మనసు ఎంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. అప్పా, అయ్యా రాఘవ రెడ్డి గారు.
రేయ్!
పా.
ఏమిరా, అడిగి విచారించినావా?
అడిగి విచారించితినిపా.
ఏం చెప్పారా?
మీకు ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మధ్య రామలక్ష్మణాలు దుప్పాతి కోడలు ఉన్నాయంటే సేద్యాలు చేస్తున్నారంట.
ఆహా, అవును.
అందరికంటే చిన్నవాడు మీ ముందురు కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి పైన ఒకరు వంతులు వేసుకొని సేద్యాలు ఇలా బందేర్లు పడిపోయినాయంటపా.
కారణమున తలారి, నా చిన్న కుమారుకు ఒకరికి ఎద్దులు లేని కారణమున 100 ఎకరాల సేద్యమంతా కూడా బందిని పెట్టారు కదరా.
పా. అవును. అవునుపా.
రే, నా కుమారులు ఇలా చెడిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదురా.
అవునవునుపా.
ఇప్పుడే పరమటి దేశం పాల్గొండ ఆపులు పెట్టినమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువునున్నాడు.
అవును. ఉన్నాడు.
అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు.
అవును.
ఇప్పుడు అంతఃపురంకి వెళ్ళి నా భార్య పట్టపు దొరసానిని పిలిపించుమురా.
వెళ్ళి ఇప్పుడే పిలిపించదునయ్యా.
పిలిపించు.
ఎక్కడుందో ఏమో. ఆహా, లాలా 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 లాలా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల లాలల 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 లాల. నేనిక్కడుంటే లాలల లాలల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల సంతలా తోడింది నీల, ఈ ఊహలో కన్నా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిలా. నువ్వక్కడుంటే నేను కడుండే. గురించి చూడు ఎంగిలి వేసుకుండేది మా కొంపల ముందరే ఉంచేది. మీ పొయ్యి ఎట్లుందో చూసింది, మా కొంప కాడికి వచ్చి ఉంచుతాను. అమ్మా దొరసాని నాకు.
తలారి.